Hi, hello, నమస్తే. నేను మీ భావన. Welcome to Manam TV. Vivekananda Reddy హత్య కేసులో ఇప్పటికే అప్రూవల్గా మారిన దస్తగిరి అనేక సంచలన విషయాలు బయటపెట్టాడు. ఇదే విషయంపై మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. కార్తిక్ గారు నమస్తే.
నమస్తే భావన.
కార్తిక్ గారు, ఇప్పుడు చూస్తున్నాం వివేకానంద రెడ్డిని జగనే చంపించి వేరే వాళ్ళపై తోసేసిన విషయాన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఇది దస్తగిరి చెప్పినటువంటి స్టేట్మెంట్. దస్తగిరి ఇవాళ చెప్పడం ఏంది? గతం నుంచి కూడా లోకం మొత్తం కూడా కూస్తుంది. వివేకానంద రెడ్డిని జగన్మోహన్ రెడ్డి చంపించమన్నాడని, ఆయన ఆదేశాల మేరకే అవినాష్ రెడ్డి చంపించాడని ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం అంతా నమ్ముతుంది. ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం మాత్రమే కాదు, జగన్మోహన్ రెడ్డి కుటుంబం కూడా నమ్ముతుంది. షర్మిల అదే నమ్ముతుంది, విజయమ్మ అదే నమ్ముతుంది. వివేకానంద రెడ్డి కూతురైతే ఏకంగా న్యాయ పోరాటం చేస్తుంది ఒక ఆడబిడ్డ.
అవును.
ఆమె చేస్తున్న న్యాయ పోరాటాన్ని అభినందించాలి, మనం సపోర్ట్ చేయాలి. నిజానికి కుటుంబం తోడుగా లేకపోయినా, అన్నగా ఉండాల్సిన జగన్మోహన్ రెడ్డి తోడుగా లేకపోయినా, ఒంటరిగా ఎలాంటి అండదండ లేకుండా న్యాయ పోరాటం చేస్తూ ఉంది.
ఇప్పుడు
సిబిఐ సహకరించకపోయినా, పెద్ద మనుషులు ఆ జగన్మోహన్ రెడ్డికి అండగా ఉన్నా, ఆయన ఏ పదవిలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, ఆమె చేసే పోరాటం మాత్రం మొండిగా ముందుకెళ్ళిపోతూనే ఉంది. సో వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారు, ఎందుకు చంపారు, ఎలా చంపారు, ఇది ఒక్కొక్కటిగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఎవరు చంపారు? ఖచ్చితంగా మనం ఇందాక దస్తగిరి చెప్పినట్టు స్వరో నిజాలు బయటకు వస్తే కోర్టు పరిధిలో ఉందా విషయం. జగన్మోహన్ రెడ్డి గారే చంపించమన్నారని అవినాష్ రెడ్డి గారు ఆ పథకం ప్రకారం చంపించారని ఆంధ్రప్రదేశ్ సమాజం అయితే నమ్ముతుంది. సిబిఐ తేల్చడం మాత్రమే లేటు. సిబిఐ కేసు కూడా అదే చెప్తుంది.
అవును.
వివేకానంద రెడ్డి గారిని చంపించిన కేసులో అవినాష్ రెడ్డి గారే ప్రధాన ముద్దాయిగా ఉన్నారు. సరే, ఎందుకు చంపించారు? ఎందుకు చంపించారంటే కడప ఎంపీ కాడ ఉన్నటువంటి పోటీ, కడప ఎంపీ షర్మిలాకి ఇవ్వాలనేటువంటిది వివేకానంద రెడ్డి గారి డిమాండ్. ఆ కడప ఎంపీ అవినాష్ రెడ్డికి ఇవ్వాలనేది జగన్మోహన్ రెడ్డి గారి తాపత్రయం, భారతీ రెడ్డి గారి రికమెండేషను. భారతీ రెడ్డి గారి రికమెండేషనే పాటించాలి కాబట్టి అవినాష్ రెడ్డికి ఇవ్వటం కోసం, దానికి పోటీ పడుతున్నటువంటి షర్మిలని పక్క తప్పించడం కోసం షర్మిలాకి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నటువంటి వివేకానంద రెడ్డి గారు మర్డర్ చేశారు.
వివేకానంద్.
ఎందుకంటే గతంలో కడప ఎంపీగా, పులివెందుల ఎమ్మెల్యేగా అయితే రాజశేఖర రెడ్డి గారు లేదా వివేకానంద రెడ్డి గారే ఉండేవాళ్ళు. పులివెందుల మీద పట్టు కూడా వివేకానంద రెడ్డి గారికే ఉంటుంది. కాబట్టి అతన్ని పక్కా తప్పించడం కడప జిల్లాలో రాజకీయంగా అవసరం. వివేకానంద రెడ్డి గారు కడప జిల్లాలో ఉన్నంత వరకు అవినాష్ రెడ్డి చేతికి పెత్తనం పోదు అని చెప్పేసి వివేకానంద రెడ్డి గారిని అడ్డు తొలగించుకోవడం కోసం చంపారని కడప జిల్లాలో ఏ ఒక్కరిని అడిగినా చెప్పే మాట అది. ఎలా చంపారు? మొత్తం 3 టీములుగా ప్లాన్ చేశారు అనేటువంటిది. ఆ 3 టీములు అంటే ఇది నేను చెప్తుంది కదా, ఈ మధ్యకాలం విజయసాయి రెడ్డి పార్టీకి రాజీనామా చేశాడు కదా, సాయి లీక్స్ అని ఈ మధ్య ఒక్కొక్కటి చిన్న చిన్నగా లీక్ చేస్తూ ఉన్నారు.
అవును.
ఆ లీకులో భాగంగా వచ్చినటువంటి లీక్, ఎందుకంటే ఇది మొత్తం తెలిసింది విజయసాయిరెడ్డికి. విజయసాయిరెడ్డి మొట్టమొదటిగా వివేకానంద రెడ్డి గారి గుండెపోటు అని మీడియా చెప్పాడు. మీడియా ఎందుకు చెప్పామని అడిగితే నాకేం తెలుసు, అవినాష్ రెడ్డి ఫోన్ చేస్తే అదే చెప్పాడు, నేను అదే చెప్పాను అంటాడు. సరే, ఎనీవే ఎలా చంపారు అనేది ఒకసారి పరిశీలించినప్పుడు 3 టీములుగా ప్లాన్ చేశారు.
ఓకే.
ఆ 3 టీములు ఏంటి? ఫస్ట్ ఒక టీము వివేకానంద రెడ్డి గారి ఇంట్లో వివేకానంద రెడ్డి గారు తెలిసిన మనుషులే, ఆయనతో పంచాయతీ కూర్చుంటారు. కూర్చొని ఒక అర్ధరాత్రి పూట మందు తాగుతూ పార్టీ చేసుకుంటూ ఏదో పంచాయతీ లీగల్ ఇష్యూస్, వాళ్ళంతా ఫ్యాక్షన్ కల్చర్, పంచాయతీల కల్చర్ కదా, దందాల కల్చర్ కదా, వాళ్ళ మధ్య ఏదో డీలింగ్స్ పంచాయతీలు నడుస్తూ ఉంటాయి.
ఆ సంభాషణలో జరిగింది.
సంభాషణలో భాగంగా దిండు మొహం మీద ఒత్తి పట్టి గాలి ఆడకుండా చేసి ఊపిరి ఆడకుండా చేసి చంపాలనేది మొట్టమొదటి ప్లాన్. సరే, వివేకానంద రెడ్డి గారిని చిన్న మనిషి కాదు, ఇలాంటివి చాలా చూశాడు.
అవును.
ఆయన కూడా ఫ్యాక్షన్ నేపథ్యం ఉంది, ఆయన మా ఊలోడు కాదు. సో వివేకానంద రెడ్డి గారు తిరగబడతారు. తిరగబడ్డప్పుడు ఒకవేళ చంపగలిగితే ఊపిరి ఆడకుండా అట్లా చేసి చంపితే ఎవరికి అనుమానం రాదు, గుండెపోటుగా చిత్రీకరించవచ్చు.
అవును. అవును.
వీళ్ళు అనుకున్న ప్లాన్ గుండెపోటే. వీరంత వరకు కత్తితో పొడవటం, గొడ్డలతో నరకటం వద్దు, ఎందుకంటే బ్లడ్ మార్కులు వస్తే ఎవరు చంపారని అనుమానం వస్తే మళ్ళీ అదొక కేసు అయితే అదొక గొడవ అయితే. హార్ట్ అటాక్ అయ్యారంటే నార్మల్ డెత్ అనుకుంటారు కదా, నార్మల్ డెత్ లాగా అనిపించాలి. అనిపించాలంటే ఏం చేయాలి? కత్తితో పొడవకుండా, గడ్డలతో నరకకుండా, రక్తం మరకలు లేకుండా, నెత్తి మీద అదే మొహం మీద దిండి పెట్టి ఊపిరి ఆడకుండా చేసి చంపాలి. అయితే తిరగబడితే ఏం చేయాలి? ప్లాన్ ఏ అది. ప్లాన్ బి ఏంటి? అదే ఇంట్లో వేరే రూమ్లో ఇంకో టీం ఉంటుంది. ఆ టీం కూడా వీళ్ళకి అనుసంధానమైన టీమే.
అంటే ఇక్కడ మిస్ అవుతే ఇంకోటి.
ఎస్, అతను తిరగబడతాడు, దిండి మొహం మీద పెట్టకుండా తిరగబడి వాళ్ళని తంటాడు, లేదా నెట్టేస్తాడు, ఏమనుకుంటున్నారని బెదిరిస్తాడు, ఏదో చేస్తాడు.
ఓకే.
లేదు వివేకానంద రెడ్డి గారిని కాబట్టి భయపడేవాడు, దిండి పెట్టేవాడు కూడా భయపడతాడు కదా, పెద్ద నాయకుడు మీద దిండి పెట్టి చంపాలనుకుంటే.
అవును. అవును.
వీడు భయపడితే ఏం చేయాలి? నెక్స్ట్ పక్క రూమ్లో ఉన్నటువంటి వాళ్ళు కత్తులు పట్టుకుని గొడ్డలు పట్టుకుని పొడవటం నరకటం చేయాలి.
A2 plan.
A2 plan. తర్వాత బి ప్లాన్. తర్వాత ఇది కూడా మిస్ అయింది. ఒకవేళ అతను వాళ్ళం కూడా నెట్టుకొని ఇంట్లో నుంచి బయటకు ఉరుక్కొచ్చాడు, ఇంకోటి అప్పుడు ఏం చేయాలి? అప్పుడు బయట ఫ్యాక్షన్ గ్యాంగ్, అంటే ఇదేమో ఒకటేమో ఫస్ట్ యాక్షన్ గ్యాంగ్, ప్లాన్ బిలోనేమో ఫ్యాక్షన్ గ్యాంగ్, యాక్షన్ సిలోనేమో బయట రాష్ట్రాల నుంచి తీసుకొచ్చినటువంటి మరో గ్యాంగ్, ఇది బీహారీ గ్యాంగ్ అంట.
అంటే గన్నులతోనా?
ఈ గ్యాంగ్ ఏంటి, ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు. వివేకానంద రెడ్డి గారు చంపటానికి ప్రయత్నించి ఫెయిల్ అయితే ఒకవేళ, ఆయన చిన్న మనిషి కాదు, ఆయన మీడియా ముందుకు వచ్చి పలానోళ్ళు నన్ను చంపించారని చూశారు, పలానోళ్ళు నన్ను చంపబోయే ప్రయత్నం చేశారని మీడియా ముందు చెప్తే అది పెద్ద బ్రేకింగ్ అయింది. ఆ బ్రేకింగ్ కాస్త వైసీపీ ఓడిపోయేది కూడా. ఇక్కడ నాకు సొంత కుటుంబమే నన్ను చంపాలని చూస్తుంది అన్న విషయాన్ని కనుక ఆ రోజు బట్టబయలు చేస్తే ఆయన మీడియా ముందుకు వచ్చో లేదా వివేకానంద రెడ్డి గారిని చంపుతున్న విషయం బయట తెలిస్తే అది పెద్ద రచ్చ అయింది. కాబట్టి మిస్ కాకూడదు, ఆయన నోరు తెలిసి మీడియా ముందుకు వచ్చే పరిస్థితి అసలు ఉండకూడదు. ఒకటైతే చంపొద్దు, అంటే చంపేటట్టయితే మిస్ కావద్దు.
అసలు భయం వేసే కాడికి అయితే చంపొద్దు, చంపకాడికి వస్తే మిస్ కావద్దు, కానీ చంపడం అవసరం. ఆ చంపడం అవసరం కాబట్టి ప్లాన్ సి కూడా వేసుకున్నారు. ప్లాన్ సి బయట బీహార్ గ్యాంగ్ని పెట్టుకున్నారు. ఆ బీహార్ గ్యాంగ్ ఖచ్చితంగా వదలకుండా అది కత్తులతో కావచ్చు, తుపాకులతో కావచ్చు, గొడ్డలతో కావచ్చు, మరి అన్ని రకాలుగా రెడీగా ఉన్నారు వాళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకుండా చంపడం కోసం 3 రకాల ప్లాన్లు పన్నారు. మొత్తానికి ప్లాన్ ఏ వర్కౌట్ కాలే, ప్లాన్ బి కాడ వర్కౌట్ అయింది. గొడ్డలతో నరకటం, రక్తం మడుగుల్లో ఆయన ఉంచటం, తర్వాత దాన్ని కూడా మళ్ళీ గుండెపోటుగా, ముందు గుండెపోటుగానే చెప్పాలనుకున్నారు కదా, అలా చెప్పే ప్రయత్నం చేయటం. కానీ వీళ్ళ దురదృష్టం ఏంటంటే వివేకానంద రెడ్డి గారు సునీత కూతురు, వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత, ఆమె డాక్టర్, ఆమెకు కొంత తెలుసు వైద్యం. సో ఈ రక్తం మార్కులు, ఒంటి మీద గాయాలు ఆమె గుర్తించింది, డాక్టర్ కదా గుర్తించింది.
అవును.
గుర్తించింది హార్ట్ అటాక్ కాదు, హార్ట్ అటాక్ అయితే ఇలా ఎందుకు జరిగింది మరణం, ఇలా ఎందుకు ఉంటుంది బాడీ. అప్పటికీ కవర్ చేశారు చాలా. వాళ్ళ అభిషేక్ రెడ్డి అని వాళ్ళ కుటుంబంలో డాక్టర్ ఉన్నాడు, అతను కూడా డాక్టరే. సునీత రాకటానికంటే ముందే అతనికి మొత్తం కుట్టేశారు బాడీకి, బ్లడ్ మార్కులు కడగకుండా కడిగేశారు, అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. ఇది ఇప్పుడు అప్పటికే పోస్ట్ మార్టం చేసిన పని చేశారు. అఫీషియల్గా చేయాల్సిన పోస్ట్ మార్టం వీలే చేసేసారు, ఇంట్లో ఉన్నటువంటి డాక్టర్తోనే చేయించేశారు.
ఓకే.
అయినప్పటికీ సునీత డాక్టర్ కదా కనిపెట్టేసింది. కనిపెట్టేసి ఇదేదో జరిగింది, నాకు post mortem, government post mortem కావాలి, ఇది నార్మల్ డెత్ కాదు, ఏదో మర్డర్ కాగా అనిపిస్తుందంటే ఫస్ట్ ఆమెను ఏదో బొజ్జగించే ప్రయత్నం చేశారు. ఆమె మొండికేయడం వల్ల ఫలితంగా పోస్ట్ మార్టం చేశారు. అప్పుడు వీళ్ళ దురదృష్టం ప్రకారం అప్పుడు టీడీపీ గవర్నమెంట్ కూడా ఉండటం ఫలితంగా వాళ్ళు పోస్ట్ మార్టం అప్పుడు అధికారులు చేయడం ఫలితంగా ఇది మర్డర్ అని తేలింది.
హత్య అని తేలింది.
ఆ మర్డర్ని అప్పుడు ఏం చేశారు, ఇది మర్డరు అని ఇక తప్పదు, మర్డర్ని ఒప్పుకోవాలి. ఇక పోస్ట్ మార్టం క్లియర్గా చెప్తుంది, ఒంటి మీద గొడ్డలి పోట్లు ఉన్నాయి, రక్తం మరకలు ఉన్నాయి, అన్నీ క్లియర్ కనపడుతున్నాయి, గాయాలు ఉన్నాయి. సో ఇక బుకాయించడానికి లేని పరిస్థితుల్లో ఆ మర్డర్ ఎవరో ఒకరి మీద తోసేయాలంటే చంద్రబాబు మీద తోసేయాలి. నారావారి రక్త చరిత్ర. తర్వాత వాళ్ళ పేపర్లో పెద్ద హెడ్ అయింది. అదే పేపర్లో అదే టీవీలో ముందు గుండెపోటు, ఆ గుండెపోటు కాస్త మర్డరు అని తెలిసిన తర్వాత నారావారి రక్త చరిత్ర చంద్రబాబు నాయుడు చేపించాడు.
మర్డర్
చంద్రబాబు నాయుడు వివేకానంద రెడ్డి చంపించాడు. నిజానికి చంద్రబాబు నాయుడు చంపించాలి అనుకుంటే ఆ మైండ్ సెట్టే ఉంటే జగన్ చంపించడానికి ప్లాన్ చేస్తాడా, వివేకానంద రెడ్డి గారిని చంపడానికి ప్లాన్ చేస్తాడా? అసలు వివేకానంద రెడ్డి గారిని చంపితే జగన్ చంద్రబాబుకి వచ్చేది ఏంటి అసలు? ఇదంతా ఉట్టి మాట, అసలు ఆ మనస్తత్వం కాదు, ఆ మనిషి కాదు. కానీ చంద్రబాబు మీద దొయ్యాలని చేసి ప్లాన్ చేశారు. సరే మొత్తానికి కొంత జనాన్ని నమ్మించగలిగారు, సెంటిమెంట్ వర్కౌట్ చేసుకోగలిగారు, ఇవన్నీ వర్కౌట్ చేసుకుని ఆ ఎలక్షన్స్లో గెలిచారు. గెలిచిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ పాపం సునీత కూడా నమ్మింది, నారావారి చరిత్ర అంటే సొంత కుటుంబం చంపితే నా అనుకోదు కదా, ఏదో పాపం సొంత కుటుంబం హార్ట్ అటాక్ అనుకుంది, కానీ ఇది రక్తం అడుగులు చూస్తే అది మర్డర్ అని తేలింది, ఎవరో చంపించుంటారు, ఎవరు చంపించారో తెలియదు అనేది కనుంది.
అవును. ప్రతిపక్షాల మీద తోసేశారు.
అప్పుడు చూస్తారు. తర్వాత ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారో, ఎప్పుడైతే సునీత సిబిఐ ఎంక్వైరీ వేయమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు దగ్గర పోయిందో, సిబిఐ ఎంక్వైరీ వద్దమ్మా, సిబిఐ ఎంక్వైరీ అడిగితే అవినాష్ రెడ్డి బీజేపీ పార్టీలో పోతాడు అని చెప్పాడో అప్పుడు అనుమానం వచ్చింది.
అవును.
సిబిఐ ఎంక్వైరీ నా తండ్రి హత్య పెడితే అవినాష్ రెడ్డి బీజేపీలో కింద పోతాడు అంటే అవినాష్ రెడ్డి చంపాడా? అక్కడ స్టార్ట్ అయింది అనుమానం. అక్కడ స్టార్ట్ అయ్యి ఆమె తర్వాత ఆమె సొంతంగా సిబిఐ కావాలని కోర్టుకెళ్ళి ఆమె డిమాండు, ఆమె పోరాటం ఫలితంగా సిబిఐ ఎంక్వైరీ నడుస్తూ ఉంది. ఈరోజు ఒంటరి పోరాటం చేస్తాం.
ఒంటరి పోరాటం చేస్తుంది.
సిబిఐని అనేక మంది అడ్డుకుంటున్నా, రాజకీయంగా లాబింగ్లు చేసుకుంటున్నా, వందల కోట్లతోటి ఆ కేసు నీరుగార్చాలని ప్రయత్నం చేస్తున్నా ఒంటరిగా మహిళ పోరాటం చేస్తుంది. తన తండ్రి హత్య కేసులో తనకు న్యాయం కావాలి అనేటువంటిది. ఆంధ్రప్రదేశ్ సమాజం తమ చేయగలిగిన హెల్ప్ చేసింది. ఏం చేసింది తమ చేయగల హెల్ప్? కడప జిల్లాలో కూడా వైసీపీకి కేవలం 3 సీట్లు ఇచ్చింది. ఒకప్పుడు పోయినసారి 2019 ఎన్నికల్లో కడప జిల్లాలో 10కి 10 సీట్లు వైసీపీవే.
అవును.
కానీ ఈసారి కేవలం 3 సీట్లు మాత్రమే. పులివెందులలో కూడా జగన్ మెజార్టీ తగ్గింది. సో జగన్కి వ్యతిరేకంగా ప్రజలంతా తిరగబడ్డారు. కానీ ఆమెకి ప్రజాక్షేత్రంలో న్యాయం జరిగింది, కానీ ఇంకా న్యాయక్షేత్రంలో మాత్రం న్యాయం జరగలేదు. ఎవరైతే వివేకానంద రెడ్డి గారిని చంపారో వాళ్ళే దోషులని ఇంతవరకు సిబిఐ తేల్చలేదు, వాళ్ళకి శిక్షలు పడలేదు. ఆ శిక్షలు ఎప్పుడు పడతాయి అనేటువంటి చూడాలి. ఇవాళ దస్తగిరి కూడా అప్రూవర్గా మారిన వ్యక్తి. ఈ కేసులో గొడ్డలతో నరికింది దస్తగిరి అనేటువంటిది. ఆ కేసులో అప్రూవర్గా మారి ఎవరు చేయమన్నారు, ఎందుకు చేశాము అన్న విషయాలన్నీ సిబిఐకి వివరించుకుంటూ వస్తున్నాడు. తర్వాత అతన్ని బెదిరించే కేసులో నువ్వు ఇలా చెప్పొద్దు, నిజాలు సిబిఐ చెప్పొద్దు, నువ్వు కనుక చెప్తే నిన్ను నీ ఫ్యామిలీని చంపేస్తా అని బెదిరించారు నిజాలు. ఆ బెదిరించింది ఎవరన్న దాని మీద ఎల్ కేసు పెట్టాలని పోయి మీడియాతో మాట్లాడుతూ ఈ మాటని చెప్పాడు దస్తగిరి.
దస్తగిరి.
ఈ కేసులో అప్రూవర్గా మారి ఈ కేసు ఈ దశ దాకా రావడానికి కారణమైనటువంటి. కానీ ఒకటి మాత్రం ఒప్పుకొని తీరాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజానికం వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారో గుర్తించింది. అందుకనే ఆ నిందితులకి పనిష్మెంట్ ఇచ్చింది. అయినా సరే ఆ కేసులో ప్రధాన నిందితుడిగా ఉంటున్న అవినాష్ రెడ్డి ఇప్పటికీ ఎంపీగానే ఉన్నాడు. ఇదే కాబట్టి ఇప్పటికీ సునీత పోరాటం చేస్తోంది. ఇప్పటికైనా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కేంద్రంలో బీజేపీ కానీ రాష్ట్రంలో టీడీపీ అంటే ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉంది కాబట్టి ఈ కేసును త్వరితగతిన తేల్చి అనే ఎంక్వైరీ సంస్థను ఉరుకులు పెట్టించడం ద్వారా నిజాలు బయటికి తీసడం రావడం ద్వారా విచారణ వేగవంతం చేయడం ద్వారా నిజాలు బయటికి తీసి ఈ కేసులో నిజమైన నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ శిక్షలు పడేలా చేయాలనేటువంటిది అటు సునీత మాత్రమే కాదు, సునీతకు అండగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ సమాజం మొత్తం కోరుకుంటుంది.
Thank you Karthik.